టీడీపీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీ రామారావు 29వ వర్ధంతిని బుర్రిపాలెం రోడ్లో గల ఎన్టీఆర్ విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నేతలు, కార్యకర్తలు పాల్గొని ఎన్టీఆర్కు నివాళులర్పించారు.
తెలుగు జాతికి చిరస్మరణీయుడైన నందమూరి తారక రామారావు 29వ వర్ధంతిని బుర్రిపాలెం రోడ్లో గల ఎన్టీఆర్ విగ్రహం వద్ద టీడీపీ నాయకులు, కార్యకర్తలు శనివారం ఘనంగా నిర్వహించారు. శాఖమూరి చందు నాయకత్వంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. తెలుగు ప్రజలకి, ముఖ్యంగా పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎన్టీఆర్ అందించిన సేవలు మరువలేనివని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గుమ్మడి రమేష్, పెమ్మసాని వెంకటేశ్వరరావు, ఉమ్మలేని మదన్, డాక్టర్ ఆదినారాయణ, సుబ్బయ్య, సుధీర్, వెంకటేష్, షేక్ కరీముల్లా, గవిని దినేష్, కార్తీక్, బాలకృష్ణ, సాయి, మదన్ తదితరులు పాల్గొన్నారు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్న నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఈనాడు బుర్రిపాలెం రోడ్లో అన్నగారి విగ్రహం దగ్గర నివాళులు అర్పించడం జరిగింది. అన్న నందమూరి తారక రామారావు సినీ రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ మౌటంలోని మహారాజుగా ఉన్నారు. ఆయన సినీ రంగంలో రాముడుగా కానీ కృష్ణుడుగా కానీ ఏ వేషం వేసినా కానీ బాగా అతను ఆ రామారావు గారు ఆ వేషధారణలో అదే కృష్ణుడు కానీ అదే రాముడు కానీ అని జనం అనుకునే విధంగా నటించేవాళ్ళు. ఆయన ఆ రకంగా వెండి తెర మీద చూపించారు. అదే రకంగా రాజకీయ రంగంగా కూడా 9 నెలలు నాకు ఈ స్థాయినిచ్చిన పేదవారికి ఏదో ఒకటి చేయాలనే ఆలోచనతో రాజకీయ పార్టీ పెట్టి 9 నెలల్లో అధికారంలో తీసుకొచ్చారు. ఆయన రాజకీయ పార్టీ పెట్టినది పేదవాడి కోసం, పేదవాడికి ఏం కావాలో ఏం చేయాలో అనేది సిద్ధాంతాలతోనే ఆయన పార్టీని పెట్టాడు. అదిగాక రైతులకు ఏ రకమైన సహాయం చేయాలి అనే ఆలోచనతోనే పార్టీ పెట్టాడు. అదే ఆలోచన ఒక అడుగు ముందుగా చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్లారు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి జరుపుకోవడం జరుగుతుంది గుమ్మడి రమేష్ గారి నాయకత్వంలో. అన్న నందమూరి తారక రామారావు గారు సినీ రంగంలో ఒక ధృవతార. ఆయన రాముడిగా అయినా, కృష్ణుడిగా అయినా, కంసుడిగా అయినా ఏ ఒక్క క్యారెక్టర్ చేసినా కానీ అందులో పరకాయ ప్రవేశం చేసేవాళ్ళు. ఎంత చేసి ఆయన సినీ రంగంలో నుంచి పేదవాళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలి అన్న ఉద్దేశంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఈ రాజకీయాల్లో పార్టీ పెట్టిన 9 నెలల్లో అధికారంలోకి వచ్చి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలి అన్న ఉద్దేశంతో 2 రూపాయలకే కేజీ బియ్యం ఇచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు.